ఈరోజు నందరాడ గ్రామంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరపడం జరుగుతుంది. ఈరోజు మంచి రోజని మా గ్రామం నుంచి కుర్రోళ్ళందరూ కూడా ఆయన్ని అభ్యర్థించి, మీరు ఒక రోజు మా ఊరు రండి, ఉన్న ఎలక్షన్ అంతా కూడా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ అత్యధిక మెజారిటీతో మా గ్రామం నుంచి ఆయనకి గెలిపించడానికి కుర్రోళ్ళందరూ కూడా ఆహర్నిశలు పాటుపడతారు. అంతగా కష్టపడి బలరామకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి వీళ్ళందరూ కూడా చాలా కష్టపడతాకి ఎవరినో కూడా మేము పిలవకుండా వచ్చినటువంటి కార్యకర్తలు అండి వీళ్ళందరూ కూడా. నందరాడలో గత 20 సంవత్సరాల నుంచి కూడా టీడీపీ అంటేనే మంచి బలమైన ఊరు, గ్రామం ఈ చుట్టుపక్కలకే. అలాంటిది ఇప్పుడు ఈ రెండాటికి కూడా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బలరామకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో